శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం బత్తలపల్లి మండల కేంద్రంలో అన్యాక్రాంతమవుతున్న భూమిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇల్లు లేని నిరుపేదల కోసం గుడిసెలు వేసుకున్నారు. అక్కడికి వెళ్లిన సిపిఐ నాయకుడిని సందర్శించిన అనంతరం మధు మీడియాతో మాట్లాడుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో బత్తలపల్లి మండలం సర్వే నెంబర్ నాలుగు వందల ఒకటిలోని పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు భూమిని గత ప్రభుత్వంలో అన్యాక్రాంతమవుతుంటే గత ఆరు నెలల పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఉద్యమాల రూపేణా ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, జాయింట్ కలెక్టర్కి, జిల్లా కలెక్టర్కి అనేక వినతిపత్రాలు సమర్పించామన్నారు. భూ పోరాటంలో అనేక మంది గ్రామీణ ప్రాంతాల నుంచి, పట్టణ ప్రాంతాల నుంచి ఇల్లు లేని లబ్ధిదారులు కూడా చాలామంది ఇక్కడ రావడం జరిగిందన్నారు. అందుకోసమే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా పేద ప్రజలకు ఎల్లవేళ అండగా ఉంటూ వీళ్ళకి ఇళ్ల పట్టాలు వచ్చేంత వరకు, ఈ ప్రభుత్వం పట్టాలు ఇచ్చేంత వరకు, ఇక్కడ సౌకర్యాలు కల్పించేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ పేదల వెంట కమ్యూనిస్ట్ పార్టీ జెండా ఎజెండా ఉంటుందని తెలిపారు.
సిపిఐ ఆధ్వర్యంలో బత్తలపల్లి మండలం సర్వే నెంబరు నాలుగు వందల ఒకటి పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు ఈ యొక్క భూమిని గత ప్రభుత్వంలో అన్యాక్రాంతమవుతా ఉంటే గత ఆరు నెలలు ఆరు నెలల పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఉద్యమాల రూపేణా మరి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి అనేక వినతి పత్రాలతో సమర్పించి ఈ యొక్క భూమి అన్యాక్రాంతమవుతుంది, ఈ భూమిని కాపాడాలి, ఈ భూమిలో పేదలకి ఇళ్ళ పట్టాలు ఇస్తే వాళ్ళ జీవనశైలి కానీ ఇక్కడ ఉన్నటువంటి పట్టణానికి దగ్గరలో ఉంటుందనేసి అనేక మార్లు మరి అధికారులు కూడా చెప్పుకోవడం జరిగింది. మరి అధికారులు కూడా దీనిపైన సుముఖంగా చూపిస్తూ మరి దీనిపైన రాజకీయ ఒత్తిళ్లతో మరి తలొగ్గి మరి వాళ్ళ వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా అవలంబించడంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా నిన్నటి రోజున భూ పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. భూ పోరాటంలో అనేక మంది ఇక్కడ ఉన్న గ్రామీణ ప్రాంతాల నుండి, పట్టణ ప్రాంతాల నుండి మరి లబ్ధిదారులు, ఇల్లు లేని లబ్ధిదారులు చాలా మంది ఇక్కడ రావడం జరిగింది. అందరూ కూడా గుడిసెలు వేసుకొని మేము ఇక్కడే ఉంటాం, మాకు ఇల్లు లేవనే పద్ధతిలో మరి అందరూ కూడా మరి మా చెప్పడం జరిగింది పేదలందరూ కూడా. అందుకనే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా వీళ్ళకి వెళ్ళలేలా ఎంట వెంట ఉంటూ వీళ్ళకి పట్టాలు వచ్చేంత వరకు, ఈ ప్రభుత్వం పట్టాలు ఇచ్చేంత వరకు, ఇక్కడ సౌకర్యాలు కల్పించేంత వరకు, ఇక్కడ నీటి సౌకర్యం కల్పించేంత వరకు, విద్యుత్ సౌకర్యం కల్పించేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఈ పేదల వెంట కమ్యూనిస్ట్ పార్టీ జెండా అజెండా ఉంటుందనేసి మరో రూపేణ తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా వీళ్ళు చెప్పినటువంటి విధానం విధానాల్లో మీరందరూ కూడా ఫాలో అయ్యి ఫాలో అయ్యి చేసే విధంగా మీరందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలి. ఎందుకంటే ఈరోజు రోడ్లు కూడా మేము నడుచుకుంటూ పోవడానికి కూడా లేకుండా, దారి లేకుండా రోడ్డు కూడా కట్టేసే పద్ధతిలో రిబ్బన్లు కట్టుకునే పద్ధతిలో ఉన్నారు. అలా కాదు, మీరందరూ కూడా ఎవరైతే గుడిసెలు వేసే ఉద్దేశం ఉందో వాళ్ళందరూ కూడా సాయంత్రం లోపల అందరూ కూడా గుడిసెలు వేయాలి. వేసిన తర్వాత రోడ్డుకు ఏదైతే రోడ్డు మీరు ఉన్నారో ఆ రోడ్డు మీరు మీ ఎదురుగా రోడ్డు వదులుకునే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలి. ఎందుకంటే ఆటింటి ఆ లాస్ట్ వరకు అందరూ రిబ్బన్లు కట్టుకొని ఉండే పరిస్థితి ఉంది. మీరందరూ కూడా గుడిసెలు వేసుకొని ఆ గుడిసెల్లో మనమందరం కూడా ఉండే విధంగా ఈ రోజు నుండి ఉండే విధంగా ఉండాలి.
ఇది ఆషామాషగా ఉన్నటువంటి స్థలం కాదు, వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి స్థలము. మనం దీన్ని కాపాడుకోవాలంటే మనం అందరం కూడా సమిష్టిగా ఉద్యమం చేస్తే తప్ప ఈ యొక్క భూమిని కాపాడుకోలేము. ఇక్కడ ఉన్నటువంటి అందరూ నిరుపేదలు, కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈ యొక్క సమీకరణలు పూర్తి చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు అందరికి కూడా ఇది ఇచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి వెంకటేష్ కానీ కుల్లాయిపు కానీ పూర్తి స్థాయిలో మీకోసం పనిచేస్తారు. మీరందరూ కూడా సమిష్టిగా మీరందరూ కూడా పనిచేయాలనేసి కోరుకుంటున్నాం. రెండోది ఏమంటే అందరూ కూడా ఒకే చోట వేయకుండా పంతొమ్మిది ఎకరాలు లాస్ట్ వరకు ఉంది కాబట్టి అందరూ కూడా గుడిసెలు వేసే విధంగా లాస్ట్ వరకు కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. చాలా మంది రెండు రెండు సెంట్లు, మూడు సెంట్లు, నాలుగు సెంట్లు వరుసన వేశారు. అట్లా కాకుండా మనకి ఏదైతే వేయడానికి మనకి వేలు వీలవుతుందో అంత మాత్రమే వేసుకొని అందరూ కూడా ఉపయోగపడే విధంగా ఉండాలి. మా వాళ్ళు నెక్స్ట్ రేపు సాయం ఈరోజు సాయంత్రం ఒక బుక్ పెన్ను తీసుకొని అందరి పేర్లు కూడా రాసుకొని వస్తారు. ఆడికి మీ యొక్క మీ ఎవరైతే చేత మా వాళ్ళు ఎవరైతే రిక్రూట్ చేస్తారో వాళ్ళు పోయి గుడిసెలు వేసుకుంటారు. మళ్ళీ ఎవరు కూడా ఫీల్ కాకుండా, ఎందుకంటే అందరం కూడా ఆశతో వచ్చింటాం. మాకు ఏదో సొంత స్థలం లేదు కాబట్టి మేము ఇక్కడ ఎక్కడో సొంత స్థలం వస్తుంది కాబట్టి అందరూ ఆశతో వచ్చింటారు కాబట్టి ఎవరు ఇబ్బంది పడకుండా మీరందరూ కూడా గుడిసెలు వేసుకోవడానికి సిద్ధమై వచ్చినారు కాబట్టి మీరందరూ గుడిసెలు వేసుకొని పూర్తి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని ఏదైతే పిలిపిస్తుందో మీరందరూ తూతా చెప్పకుండా పాటించాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమి కోసం చాలా మంది బయట బడాబాబులు వందల రూపాయలు వందల రూ వందల సార్లు ఈ అనేక పుకార్లు సృష్టిస్తున్నారు. ఎవరు కూడా పుకార్లకు నమ్మొద్దండి, అవసరం లేదు. మనము ఈ భూమిలోకి వచ్చాం, ఈ భూమి మనది, ఈ యొక్క ఈ హక్కు మనది కాబట్టి మనమందరూ కూడా సమిష్టి ఉద్యమం చేయడానికి వీళ్ళతో పాటు మీరందరూ సహాయ సహకారాలు ఇస్తే పూర్తి స్థాయిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మీ వైపు నుండి పూర్తి స్థాయిలో పోరాటం కొనసాగిస్తుంది. మీరందరూ కూడా ఈరోజు సాయంత్రం లోపల అందరూ కూడా గుడిసెలు వేసే విధంగా అందరూ సిద్ధంగా కావాలనేసి కోరుకుంటున్నాను. అందరం కూడా గుడిసెలు వేసుకొని ఇక్కడే నివాసం ఉండాలన్న ఉద్దేశంతోనే మనం అందరం కూడా తీర్మానం చేసుకొని నిన్నటి రోజున అందరికి కూడా తెలియజేయడం జరిగింది. మీరు కూడా అదే పద్ధతుల్లోనే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇక్కడికి వచ్చినటువంటి లబ్ధిదారులందరూ కూడా మీరు గుడిసెలు వేసుకొని ఈ రోజు నుండి ఇక్కడి నుండి మనము కార్యకలాపాలు కొనసాగించే విధంగా అందరూ కూడా సంసిద్ధం కావాలి. ఎందుకంటే మీరందరూ కూడా ఈ యొక్క భూములు, ఈ యొక్క సెంటు స్థలం కూడా లేని చాలా మంది లబ్ధిదారులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఇక్కడి నుండి కార్యకలాపాలు కొనసాగించడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి మండల సెక్రటరీ, ఇక్కడ ఉండే మండలం నుండి సీనియర్ నాయకులు మరి కుల్లాయిపు కానీ వెంకటేష్ కానీ.